బీజేపీ ఎంపీటీసీ సభ్యులు ప్రస్తుత కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు చేవూరు వినయ్ నారాయణను భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా వినయ్ నారాయణ నియామకంపై బుచ్చిరెడ్డిపాలెంలో పలువురు నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయన్ను అభినందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బాల్యంలోనే ఆర్ఎస్ఎస్ లో చేరి ముఖ్య శిక్షకుగా పనిచేసి విద్యార్థి దశలోని ఏబీవీపీ నాయకుడుగా పలు విద్యార్థి ఉద్యమాల్లో విద్యార్థుల సమస్యల కోసం పోరాడి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలోనే బీజేవైఎం బుచ్చిరెడ్డిపాలెం మండల అధ్యక్షునిగా, అనంతరం బీజేవైఎం జిల్లా కార్యదర్శిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శి వరకు అనేక బాధ్యతలలో తనదైన శైలిలో అనేక సమస్యలపై పోరాడిన అనంతరం కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షుడిగా రైతుల కోసం అలుపెరగం పోరాటం చేశారని ఆయన తెలిపారు.
నాకు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా నియమించినటువంటి శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారికి మరియు నాకు ఆ బాధ్యతని ఆమోదించినటువంటి శ్రీ మధుకర్జీ గారు, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేమారెడ్డి సురేంద్రనాథ్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇది కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా నాకు బాధ్యతలు అప్పగించినటువంటి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారికి, నా బాధ్యతని ఆమోదించినటువంటి భారతీయ జనతా పార్టీ సంఘటన మహామంత్రి శ్రీ మధుకర్ గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వేమారెడ్డి సురేంద్రనాథ్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు నాకు ఇచ్చినటువంటి బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ నేను రైతుల కోసం పనిచేసి, రైతుల కోసం పోరాడి వాళ్ళకి మేలు జరిగేలా చేసి మీరు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు ఆదేశాల మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్య కార్యదర్శిగా నాకు బాధ్యతలు అప్పగించడం జరిగింది. నాపై ఎంతో నమ్మకం ఉంచి రైతు సమస్యల పట్ల రైతుల కోసం పోరాడుతాను, రైతుల కోసమే పనిచేస్తాను అని చెప్పే ఉద్దేశంతో చిగురుపాటి కుమారస్వామి గారు గురుతర బాధ్యత నాకు అప్పగించడం జరిగింది. నేను హండ్రెడ్ పర్సెంట్ నాకు అప్పగించిన బాధ్యతని రైతుల కోసంగా, రైతుల శ్రేయస్సు కోసం, రైతులకి ఏదైనా సమస్యలు వస్తే వెంటనే స్పందించి వాళ్ళకి మేలు జరిగే జరిగేలాగా ఖచ్చితంగా చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను. చిన్నప్పటి నుంచి కూడా మూడో క్లాసులోనే బాల్యంలోనే ఆర్ఎస్ఎస్లో చేరడం, తర్వాత ముఖ్య శిక్షకుగా పనిచేయడం, తర్వాత అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తులో విద్యానగర్ ఎన్బికేఆర్ కాలేజీలో విద్యార్థి నాయకుడిగా ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్న అనంతరం తర్వాత నన్ను బీజేవైఎంలో చేర్చుకోవడం, మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలోనే బీజేవైఎం మండల అధ్యక్షుడిగా, కోవూరు అసెంబ్లీ కన్వీనర్గా, బీజేవైఎం జిల్లా కార్యదర్శిగా, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడిగా మరియు మూడు సార్లు బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, బీజేవైఎం స్టేట్ జాయింట్ సెక్రటరీగా బీజేవైఎంలో యువకులతో కలిసి ఎన్నో ఉద్యమాలు నిర్మించి ఉద్యమాలు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తర్వాత మరలా కిసాన్ మోర్చా nellore జిల్లా ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించి తర్వాత కిసాన్ మోర్చా nellore జిల్లా అధ్యక్షుడిగా కూడా నాకు ఇవ్వడం జరిగింది. నా మీద ఎంతో నమ్మకంతో మా నాయకులందరూ కూడా నువ్వైతే చేయగలవనే ఉద్దేశంతో నాకు అప్పగించిన బాధ్యతని నేను సాయి శక్తిలో ప్రయత్నించి నెరవేర్చానని చెప్పి అనుకుంటా ఉన్నాను. రెండు వేల ఇరవై ఒకటిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎంపీటీసీగా పోటీ చేసే అవకాశం నాకు పార్టీ ఇచ్చినప్పుడు రాష్ట్రంలోనే రెండు మూడు సెగ్మెంటుల్లో కమ్యూనిస్టు కంచుకోటగా ఉండేటటువంటి సెగ్మెంటు పెనుబల్లి సెగ్మెంట్. అటువంటి సెగ్మెంట్లో కూడా నాకు ప్రజలు కానీ పార్టీ మద్దతుతో నూట కోట్ల మెజార్టీతో పెనుబల్లి ఎంపీటీసీగా గెలవడం కూడా జరిగింది. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు ఏవైనా సరే వెంటనే స్పందించడం నాకు అలవాటు. వాళ్ళ కోసం ఎంత దూరమైనా సరే వాళ్ళతో కలిసి ప్రయాణించడం, దేన్నైనా ఢీకొనడం కూడా నాకు అలవాటుగా మారింది. కాబట్టి ఇప్పుడు నాకు అప్పగించినటువంటి రాష్ట్ర కార్యదర్శి రైతు సంఘానికి ఏదైతే ఉందో దానికి కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తాను. మా జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారు అయితేనేమి, తర్వాత రాష్ట్ర కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి వేమారెడ్డి సురేంద్రనాథ్ రెడ్డి గారు అయితేనేమి, కుమారస్వామి గారు అయితేనేమి, ఎప్పుడు కూడా నిత్యం ప్రజా సమస్యల మీద ప్రజల కోసం పోరాడే వాళ్ళని దగ్గరకు తీయడం, వాళ్ళకి సరైన బాధ్యతలు అప్పగించడంలో వాళ్ళు ఖచ్చితంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ అటు పనిచేసే వాళ్ళని బాధ్యతలు ఇవ్వడం అయితే కూడా జరుగుతూ ఉంది. ఆ విధంగా ఇవ్వడం వల్లే ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే భేద సాదా ప్రజల్ని హక్కును చేర్చుకునే పార్టీగా ఉంది అంటే నేనే ఉదాహరణ. నేను ఒక సన్న చిన్నకారు రైతుని, ఒక ఐదు ఎకరాల రైతుని. నాకు ఈరోజు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ఈరోజు పదహారు వందల యాభై ఎమ్మెల్యే స్థానాలు స్థానాలు ఉంది భారతదేశం మొత్తం మీద. పద్దెనిమిది రాష్ట్రాలకు పైగా ఈరోజు భారతదేశం మొత్తం మీద అధికారంలో ఉంది. సారంగి గారు లాంటి వాళ్ళు, ఒరిస్సా సంబంధించిన వ్యక్తి, అతి సామాన్యమైన నిరుపేదైనటువంటి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి ఈరోజు కేంద్ర మంత్రిగా చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. బీహార్ ఎలక్షన్లో నామినేషన్ వేయడానికే భయపడేటటువంటి పరిస్థితిలో ఇరవై ఐదు సంవత్సరాల ఒక యువతి, సామాన్య మధ్యతరగతి యువతి అసెంబ్లీకి ఎన్నిక కావడం, త్వరలో మంత్రిగా కూడా కాబోయే పరిస్థితి ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ బీద, సాదా, బడుగు, బలహీన వర్గాలని దగ్గరికి తీస్తుంది. వాళ్ళకి ఏదైనా సమస్యలుంటే వెంటనే పోరాటం చేస్తుంది. వాళ్ళ సమస్యలు నెరవేరేదాకా ఖచ్చితంగా కూడా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పడానికి ఇదే ఉదాహరణ. కావున నాకు ఇటువంటి బాధ్యతలు అప్పగించినటువంటి చిగురుపాటి కుమారస్వామి గారికి, సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి, వేమారెడ్డి సురేంద్రనాథ్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.